సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ, నేను ది 6/6/2016న పోతుకట్ల PACS నందు ముఖ్య కార్యనిర్వహణాధికారి CEOగా విధులలో చేరి దరిమిలా 1/8/2017న రిలీవ్ అయి బోడవాడ మందగుంట PACSనకు ది 2/8/2017న ట్రాన్స్ఫర్ ద్వారా చేరి ఇప్పటి వరకు ముఖ్య కార్యనిర్వహణాధికారిగా CEOగా పనిచేయుచున్నాను. ప్రస్తుతము నా ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా నేను నా CEO పదవికి రాజీనామా చేయుచున్నాను. కావున సూచికలో చెప్పబడిన HR policy ప్రకారము నా ఈ రిజిగ్నేషన్ను 30 రోజుల నోటీసుగా పరిగణించి వీలైనంత త్వరితగతిన నన్ను CEO బాధ్యతల నుండి తప్పించవలసిందిగా ప్రార్థించుచున్నాను. నా ఈ రాజీనామాను ఆమోదించిన వెంటనే సంఘము నుండి నాకు రావాల్సిన గ్రాట్యుటీ మరియు ఎర్న్డ్ లీవ్ ఎన్కాష్మెంట్ను కూడా చెల్లించగలందులకు తమ ఘనతను మిక్కిలిగా కోరడమైనది. ఇట్లు తమ భవదీయురాలు, ముఖ్య కార్యనిర్వహణాధికారి, బోడవాడ మందగుంట PACS. ధన్యవాదములు.